చెప్తామే ఏందిరా బాధలు మనకి ఎండలకి.
నువ్వు ఎందుకు చేసినావన్న ఈ చదువు చాలా కూడా? ఇప్పుడు ఈ చెట్ల పొన్న, ఈ సేవల పొన్న తిరిగి, ఈ బోర్లు ఏంది, కత్తి ఏంది, ఎండల నీళ్ళు లేక.
ఏం చేస్తాం తమ్మి, చదువుకున్న చదువుకి
కాదు, చదివిన చదువు మంచి ఒక group 1 officer, sale tax officer కావాలి, ఒక మంచి ఆర్టీఓ కావాలి.
మరి ప్రజలను రక్షించాలండి.
అరే రక్షిస్తామండి, ఏంది బాధలు, ఈ బాధలు, ఈ అమ్మాయి దుఃఖం లేని బర్రెను కొనుక్కున్నట్టుంది ఇది.
మరి తప్పదు, మరి రక్షించాలి ప్రజలని. ప్రజల కోసం అపర భగీరథ ప్రయత్నం చేయాలి. భూమి లోపల నీళ్ళని తీసుకురావాలి. నేను చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా కదా, దానికి తగిన న్యాయం కూడా చేయాలి కదా తమ్ముడు.
నువ్వు తీసుకురావడం తప్పులేదులే, కానీ ఈ గోస ఏందండి?
మరి ఎండ కొడుతుంది, మరి ఎండకు ఎండాలి, వానకు తడవాలి, చలికి వనకాలి,
ఇక మనం కాక సర్పంచ్ సాబ్ వచ్చిండు, సర్పంచ్ సాబ్కు బాధ ఉంది.
చేయాలి. మరి ఆయన ప్రజల కోసం పనులు, ప్రజల కోసం పనిచేస్తున్నాయి కదా,
అదే కానీ
అప్పుడే కదా బాగుపడేది మనం.
ఇప్పుడు ఎందుకు చేసినామన్న ఈ కోర్సు?
ఇక అనుకోకుండా చేయాల్సి వచ్చింది.
అంతేనా?
జియోపీసీ చేద్దాం అనుకున్నా, కానీ అనుకోకుండా జియాలజీ కోర్సు జాయిన్ కావాల్సి వచ్చింది.
మంచిదేలే, రైతులకు చేస్తే మంచిదేలే, కానీ కాకుంటే ఏంటంటే ఆరోగ్యంగా ఉండదు, అది మాత్రం వాస్తవం.
భయ మంచి, చాలా మంచి. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండొచ్చు, ఎండలో పని చేయొచ్చు.
కానీ
ఒక బోర్ సక్సెస్ అయింది అనుకో, ఒక రైతుకి
ఉత్సాహం ఉంటుంది.
కొన్ని ఏళ్ళు కాదు.
ఎంత ఉత్సాహం తెలుసా. ఇప్పుడు సర్పంచ్ గారు వచ్చారు, మనకు అనుకోకుండా కలిశారు.
ఎప్పటి నుంచి నువ్వు సర్పంచ్ నర్మెట్ట?
2013 నుంచి 18 వరకు ఒక్క రూపాయి లేకుండా నా మీద కనీసం 11 మంది నిలబడ్డారు. అందులో నా బిడ్డ నిలబడ్డది,
మీ పైన
నీ సొంత బిడ్డే?
మా అన్న బిడ్డ, మా అన్న బిడ్డ నిలబడ్డది.
ఎందుకట్లా? అవునా? ఓకే.
తర్వాత మా ఇంకో మామ మేనత్త నిలబడ్డది, ఇంకో మేనత్త నిలబడ్డది.
మీ పైననే?
ఇద్దరు మేనత్తలు, మా బిడ్డ, నేను, నలుగురం. నలుగురం అయినాక ఇంకా ఎస్సీ వాళ్ళు ఏడుగురు, మొత్తం 11 మంది వేసిండ్రు. ఈ తండా, మాన్సింగ్ తండా, రామచంద్ర తండా, కొత్త తండా, అంజి తండా, ఇప్పలగడ్డ, ఆగపేట, రత్న తండా,
ఆగపేటలో కూడా నిలబడ్డాడు ఒక ఆయన.
గుండ్రుపల్లి.
ఇవన్నీ కలిపి ఒక గ్రామానికి కిందగా?
అప్పుడు మేజర్ గ్రామ పంచాయతీ నేను.
అచ్చా అచ్చా.
అయితే ఇక గుండ్రుపల్లి, మళ్ళీ పోతే నర్మట, వడ్డర్ కాలనీ, ఎస్సీ కాలనీ, కొత్త కాలనీ, పాత కాలనీ. అందులో మనం ఓట్ల మెజార్టీ 159 చిత్తు అయినాయి, నాకేసిన ఓట్లే. ఇట్లా డబల్ మలిచిర్రు. ఇట్లా మలితే ఈ ముసలోళ్ళు ఉంటారు కదా, లంబడోళ్ళు కానీ మనోళ్ళు కానీ, ఇట్లా గుద్దిరు, నరసాయ నరసాయ అని గుద్దిర్రు.
అరే రే, అవును.
ఇట్లా మలితే అవి 159 చిత్తు అయినాయి. 3 ఓట్లతోటి గెలిచిన, హిందూ ముస్లిం క్రైస్తవులు మూడే.
ఓన్లీ మూడే.
అయితే అలా మా వాడు ఏం చేసిండు, మా బిడ్డ మా బామ్మడిది అవుతారు, మా బిడ్డని ఇచ్చినా కానీ మేనగోడలో చేసుకున్నాడు. వాడు ఏం చేసిండు, నాకే ఈ 2 ఓట్లు నాయని కొట్లాడి 2 ఓట్లు తీసుకున్నాడు. ఒకే ఓటుతోటి నేను గెలిచిన.
అబ్బా.
ఆ ఒక్క ఓటుతోటి గెలిచినాక అందరూ అంటారు నర్సయ్య నీ వాయిస్ బాగున్నది. ఇటు పక్కన ఎస్ఐ ఉన్నాడు, ఇటు పక్కన సిఐ, టీఆర్ఎస్ ఫుల్, నేను టీడీపీ క్యాండిడేట్ని.